భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలంలోని గ్రామ పంచాయతీలలో వైద్యారోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి గురించి అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిమ్మలగూడెం గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి ఇజ్హార్ ఖాన్ మరియు గరీబ్పేట ఆరోగ్య ఉప కేంద్రం సిహెచ్ఓ డాక్టర్ రాజేశ్వరి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వారి సౌజన్యంతో అప్పుడే పుట్టిన పిల్లల నుండి నలభై సంవత్సరాల వయసు వరకు ఉన్నటువంటి అందరికీ సికిల్ సెల్ ఎనిమియా టెస్టులు చేయడం జరుగుతుందన్నారు. ఈ వ్యాధి పాజిటివ్గా ఉన్నవారు మందులు వాడుకొని మంచి ఆహారం తీసుకుంటే ఈ వ్యాధి వల్ల ప్రమాదం ఉండదన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అలాగే ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ నివారణ చర్యలు తీసుకోవాలన్నారు. తాగి పడేసిన కొబ్బరి బోండాల్లో, పాత టైర్లలో, పాత తోట్లలో, కూలర్లలో, పూల కుండీల్లో నీటి నిల్వ లేకుండా చూడాలని, అలాగే ఇంటి పరిసరాల్లో పరిశుభ్రత పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి Izhar Khan, C H O Rajeshwari, health assistant Baby, panchayat సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభ ఎనీమియా అనేసి మన సికిల్ సెల్ అంటే మన రక్తహీనతలో ఒక రకమైనటువంటి రక్తహీనత, దాని గురించి ఇప్పుడు చెప్తారు డాక్టర్ గారు వాళ్ళు. ఏంటంటే ఆ రక్తహీనత అనేది సామాన్యంగా అందరిలో ఉంటుంది, కానీ అది టెస్ట్ చేసుకుంటేనే అది తెలుస్తుంది. దాని గురించి.
పెడతాము. మనకి ఒక ఆరు నెలలుగా టెస్ట్ చేస్తూనే ఉన్నామండి. ఊర్లో చేసాము, స్కూల్ పిల్లలు కూడా చేసాము. సికిల్ సెల్ ఎనీమియా అనేది రక్తంలో రక్తహీనత రావడం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గ్రామ పంచాయతీ నిమ్మలగూడెంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభకు డాక్టర్ గారు, రాజేశ్వరి గారు, సెక్రటరీ గారు, గ్రామ సభ్యులందరూ హాజరయ్యారు. ఈ గ్రామ సభ సికిల్ సెల్ ఎనీమియా గురించి అవగాహన కల్పించడం కోసం ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభలో సికిల్ సెల్ ఎనీమియా గురించి అందరికీ అవగాహన కల్పించాము. దాంతోపాటు సీజనల్గా వచ్చే డిసీజెస్ గురించి డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా ఇవన్నీ దోమల ద్వారా వస్తాయి కాబట్టి మనం ఊర్లో ఉన్న ప్రతి ఒక్క నీటి కుండలు, నీటి నిల్వల్ని లేకుండా శుభ్రం చేసుకోమని, కూలర్లు, నీటి నిల్వలు ఉన్న కొబ్బరి బొండాలు, నీటి నిల్వ ఎక్కడ ఉన్నా లేకుండా నీట్గా ఉంచుకోవాలని అందరికీ అవగాహన కల్పించడం.